నమస్తే, welcome back to my channel Visakha organic Mela అండి. ఇక్కడ ఏమేమి విత్తనాలు దొరుకుతాయో చూద్దాం రండి. ఈ ఆర్గానిక్ మేళకి చాలామంది చిన్నపిల్లలు కూడా వచ్చారండి. ఇవి సజ్జలు, కొర్రలు, అండుకొర్రలు ఉంటాయి కదండి విత్తనాలు, మినుములు, పెసలు, కందిపప్పు, ఇవన్నీ పాలిష్ పట్టినవండి. వీటిలో అన్నీ నవా రైస్, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు అన్నీ ఉన్నాయండి. రకరకాల విత్తనాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ప్లాంట్స్, గోంగూర, బచ్చల కూర, చుక్కకూర, ఇవి అరిసెలండి. నెయ్యితో చేసిన, నువ్వులతో చేసిన అరిసెలండి ఇవి. బెల్లం, నల్ల బెల్లంతో చేసినవి. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి, బాగున్నాయి. ఇవన్నీ మిల్లెట్స్తో చేసిన ఉండలండి. మనం సున్న ఉండలు ఎలాగ చేస్తాం అలాగే రాగులతో చేసినవి, కొర్రలతో చేసినవండి ఇవన్నీ. ఇది బెల్లం వేసి చేసినవండి. అదే ప్రోటీన్ ఉండలు అంటారు కదండి, వాటిలో తౌడు ఉంటుంది కదా, ఫస్ట్ పాలిష్ తౌడు, అవి కూడా కలిపి చేస్తారండి. తినటం వల్ల కాల్షియం డెఫిషియన్సీ అయితే తగ్గుతుందండి. రాగి మాల్ట్ అండి, బెల్లంతో చేసింది. ఇక కొర్రలతో పాయసం చేశారండి. ఇదైతే చాలా బాగుందండి. నల్ల బెల్లం వేసి చేశారండి. ఇవేమో బొబ్బర్లతో గారెలు అయితే చేశారండి. ఇవి బాగున్నాయండి, ఆర్గానిక్గా చేశారనమాట. ఇవన్నీ తీగలు, గోంగూర విత్తనాలు, మెంతికూర విత్తనాలు, బీరి బీరకాయ విత్తనాలు అవన్నీ ఉన్నాయండి. నల్ల బెల్లం అండి. నల్ల బెల్లం అయితే బాగుందండి, ఇక్కడ ఫ్రెష్గా ఉంది. ఇవన్నీ ఆర్గానిక్గా పండించిన పంటలండి. చాలామంది తీసుకున్నారు.
మామిడి
అడుగుళ్ళ హల్వా కూడా పెట్టారండి. టేస్ట్ చేయమని ఇస్తున్నారు. నచ్చితే, టేస్ట్ నచ్చితే తీసుకుంటున్నారండి. తేనండి, ఇక్కడ ఒరిజినల్ తేనెని అమ్ముతున్నారు. ఇవన్నీ ఔషధి, అగ్నియాస్త్రం, ఘనజీవామృతం అవన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ.
వాళ్ళకండి
ఇక్కడైతే నవా రైస్ తోటి పాయసం చేశారండి, చాలా బాగుందండి. జాడీలు కూడా దొరుకుతున్నాయండి. జాడీలు ఎక్కడో కానీ దొరకట్లేదు. ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ అండి. స్వీట్స్, హాట్ అన్నీ ఉన్నాయండి.
ఆర్గానిక్గా తయారు చేసినవండి.
నవరత్నాలన్నీ కూడా అమ్ముతున్నారండి. అవి అయితే చాలా బాగున్నాయి.
తౌడు చిట్టు అంటారు కదా, అవండి ఇవి.
ఇవైతే ఆవులు గేదెలకి పెట్టారండి.
అన్ని రకాలు
ఇవైతే మిల్లెట్స్తో తయారు చేసిన బిస్కెట్స్ అండి. ఇవన్నీ బిస్కెట్సే.
రాగుల బిస్కెట్, సజ్జల బిస్కెట్స్, అన్ని రకాల మిల్లెట్స్ బిస్కెట్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. జీనీ అంటారు కదా, జీనీ కంపెనీ మిల్లెట్స్ అన్నీ ఇవన్నీ అవేనండి ప్యాకింగ్లు. పిల్లలకి పెద్దలు తినేవి కూడా ఉన్నాయండి ఇవి మిల్లెట్స్లో. జీనీ కంపెనీ వాళ్ళు అయితే పెట్టారండి ఇవి. ఇదైతే మునగాకు బెల్లం వేసి తయారు చేశారండి లడ్డు. అది బాగుందండి, చాలా టేస్ట్ అయితే ఉంది, కానీ బలంగా కూడా ఉంటుందండి. మునగాకు తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు మనకు తెలుసు. అది లడ్డు లాగా చేసి అమ్ముతున్నారు. ఇవన్నీ స్వీట్స్ హాట్స్ అండి, చాలా రకాలు ఉన్నాయండి స్వీట్స్ హాట్స్ అనేవి. ఆత్రేయపురం పూతరేకులు కూడా అన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ. ఇవన్నీ గానుగ ఆయిల్స్ ఉంటాయి కదండి, ఆర్గానిక్గా పట్టించిన ఆయిల్స్ ఉంటాయండి. వేరుశనగ నూనె, అన్ని రకాల నూనె నూనెలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇవి కూడా బిస్కెట్సేనండి. ఇవన్నీ ఊరగాయలు, పచ్చళ్ళు అండి. ఇవి ఆర్గానిక్గా తయారు చేసిన పెట్టారు. ఇవి బౌల్స్ ఉన్నాయి కదా ప్లాంట్స్ పెట్టుకోవడానికి, ఇవైతే టూ హండ్రెడ్ అంట. నాకైతే రీజనబుల్ అనిపించింది. ఇవి ఇంట్లో డెకరేషన్ చేయించుకోవడానికి బాగుంటుంది కదండి, డెకరేషన్ పర్పస్ కింద చాలా బాగున్నాయండి ఇవైతే. ఇవైతే పొటాటో, ఎయిర్ పొటాటో ఉంటుంది కదండి, అవి సీడ్స్ అన్ని అన్ని రకాల సీడ్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి జూమ్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది. ఇవి కూడా అన్ని మిల్లెట్స్ అండి. మిల్లెట్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఇవి దశపర్ణి అండి, మొక్కలకి పెట్స్కి వాడతారు కదండి, చీడపీడలకి అవండి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ తేనెలో కలిపి అమ్ముతారు కదా అవి. ఇవి డయా సీడ్స్ అంట, ఏంటో ఇవి నాకు తెలీదు. ఇవన్నీ షుగర్ సంబంధించినవండి, షుగర్ లేకుండా తయారు చేసినవండి. షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు ఇవైతే. బిస్కెట్స్ అచ్చంగా బెల్లం వేసి తయారు చేస్తారు.
ఈ వీడియోలో చూసిన ఆర్గానిక్ ఐటమ్స్ ఏవి కావాలన్నా ఒకసారి జూమ్ చేసి చూడండి, అక్కడ ఫోన్ నెంబర్లు కూడా దొరుకుతాయండి. ఇక్కడ వైజాగ్ పరిసర ప్రాంతాల్లోనే మీరు ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. మొక్కలకు కానీ డైటింగ్కి సంబంధించినవన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.